తెలుగు సినీరంగంలో బాలకృష్ణకున్న ప్రాముఖ్యతను జైలర్ రెండు సినిమాలోని ఆయన పాత్రకు ఇచ్చిన పారితోషికం మరోసారి నిరూపిస్తోంది. కేవలం ఇరవై నిమిషాల పాత్రకు ఇరవై కోట్ల రూపాయలు అంటే ఆశ్చర్యం కలిగించే విషయానికి. సినిమా రంగం ఎవరిని ఎప్పుడు నెత్తికి ఎక్కించుకుంటుందో, ఎవరిని నేలకేసి కొడుతుందో అంచనా వేయడం అంత సులభం కాదు. అందుకు నిదర్శనంగా మన తెలుగు హీరోను చెప్పొచ్చు. వయసులో ఉన్నప్పుడు ఉరకలేసే ఉత్సాహంతో ఫైట్లు, డ్యాన్సులు వేసినా సమకాలికులైన హీరోలపై సాధించలేకపోయిన పైచేయిని, సక్సెస్ను వృద్ధాప్యంలో సాధిస్తూ ఆశ్చర్యపరుస్తున్నాడు బాలకృష్ణ. ఇటీవలి కాలంలో సీనియర్ నటుల్లో బాలకృష్ణ అందుకుంటున్న విజయాలు మరెవ్వరికీ సాధ్యం కావడం లేదనేది వాస్తవం. నిజానికి యుక్తవయసులో ఉండగా కూడా బాలయ్య ఇంత సందడి చేయలేదని చెప్పొచ్చు. వయసులో ఉండగా చేయలేకపోయిన యాడ్స్లో కూడా ఆయన ఇప్పుడు సత్తా చాటుతుండడం దీనికో నిదర్శనం. ఈ నేపథ్యంలో తాజాగా సినీరంగంలో హల్చల్ చేస్తున్న ఒక వార్త మరోసారి బాలకృష్ణ సరికొత్త స్టామినాను చాటి చెబుతోంది. అదేమిటంటే జైలర్ రెండు సినిమాలో అతిథి పాత్రలో బాలకృష్ణ కనిపించబోతున్నాడని, అందుకుగాను అత్యధిక పారితోషికం అందుకుంటున్నారని. కేవలం ఇరవై నిమిషాల నిడివి ఉండే పాత్ర కోసం బాలకృష్ణ ఏకంగా రూ. ఇరవై కోట్లకు పైనే remuneration ఇవ్వడానికి జైలర్ రెండు నిర్మాతలు ఓకే అన్నారని తెలుస్తోంది. ఈ సమాచారం ఒక్కసారిగా టాక్ ఆఫ్ the ఇండస్ట్రీగా మారింది. ఒకప్పుడు అంటే దాదాపుగా ఒక పదేళ్ల క్రితం డిక్టేటర్ వంటి సినిమాల్లో నటించే సమయంలో బాలకృష్ణ మొత్తం సినిమాకి తీసుకున్న remuneration కూడా దాదాపుగా అంతే ఉంటుందని సినిమా వర్గాలు చెబుతున్నాయి. ఒక సినిమా మొత్తం కనిపించే హీరోగా పదేళ్ల క్రితం తీసుకున్న పారితోషికాన్ని ఇప్పుడు కేవలం ఇరవై నిమిషాల పాత్ర కోసం తీసుకుంటూ బాలకృష్ణ కొత్త రికార్డ్ సాధించారని చెప్పొచ్చు. మొదటి నుంచి నిర్మాతలకు అందుబాటులో ఉండే హీరోగా బాలకృష్ణకు పేరుంది. జయాపజయాలతో సంబంధం లేకుండా పారితోషికం రూపంలో నిర్మాతల నెత్తిన భారం మోపేవాడు కాదని, అందుకే ఎన్ని ఫ్లాపులొచ్చినా బాలకృష్ణ చేతిలో సినిమాలు లేని పరిస్థితి ఎప్పుడూ లేదని అంటుంటారు. అంతెందుకు, ఆయన remuneration అమాంతం పెరిగిన ఈ పదేళ్లలో చూసుకున్నా బాలకృష్ణ కెరీర్లో విజయాలకన్నా అపజయాలే ఎక్కువ. గత రెండువేల పద్నాలుగులో లెజెండ్ తర్వాత లయన్, డిక్టేటర్, గౌతమ్ పుత్ర శాతకర్ణి, పైసా వసూల్, జై సింహ, కథానాయకుడు పార్ట్ ఒకటి, కథానాయకుడు పార్ట్ రెండు, రూలర్ వరకు వరుస ప్లాఫులే. ఆ తర్వాత అఖండతో మాత్రమే విజయాలు ప్రారంభమయ్యాయి. వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి, ఢాకు మహారాజ్ లు హిట్స్గా నిలిచాయి. అంటే పదేళ్లలో తొమ్మిది ఫ్లాపులు, నాలుగు మాత్రమే విజయాలు.
హిట్టయిన నాలుగింటిలోనూ బాలకృష్ణ డ్యాన్సులు ఫైట్లు చేసే కుర్ర హీరోలా కాకుండా డైలాగులు పేల్చడం, విలన్లను నరకడం వరకే పరిమితమైన వయసుకు తగ్గ పాత్రలు పోషించడం కూడా ఈ సినిమాల సక్సెస్కు కారణంగా చెప్పొచ్చు. ఏదేమైనా వచ్చే జూన్ పదో తేదీతో అరవై ఐదు ఏళ్లు నిండుతున్న బాలయ్య రేపోమాపో యువహీరోగా తెరకెక్కనున్న తన కొడుకుతో పోటీపడే స్థాయిలో నిలవడం విశేషమే అని చెప్పాలి. బాలకృష్ణ వృత్తి జీవితంలోని ఎత్తుపల్లాలను ఈ వార్త మరోసారి చాటుతోంది. అపజయాల తర్వాత సాధించిన విజయాలే ఆయనకు ఈ స్థాయి గుర్తింపును తెచ్చిపెట్టాయి.